నమస్తే అండి, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక పురాతనమైన ఒక పరిహారం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇంట బయటన ఈ వస్తువును పెట్టండి, ప్రతి పనిలో కూడా మీకు విజయం లభిస్తుంది, అదృష్టం వరిస్తుంది. మన పూర్వీకులు మన నిత్య జీవితంలో కొన్ని సందర్భాల్లో కొన్ని పరిహారాలు చెప్పారు, వాళ్ళు కూడా ఆచరించేవారు. అలానే చూసుకుంటే చాలా వరకు ఇప్పటికీ కూడా కొందరు కొన్ని కుటుంబాల్లో ఈ విధానాన్ని అయితే ఆచరిస్తూనే ఉన్నారు. ఇప్పుడు చెప్పే విధానాన్ని. ఈ పరిహారంలో అద్భుతమైన శక్తి అనేది ఉంది. దీన్ని మీరు బయటపెట్టడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు విజయం లభిస్తుంది. అదృష్టంతో పాటు మీకు అపజయం అనేది లేకుండా మీరు అనుకున్న పని అనేది పూర్తయిపోతుంది. ఈ పరిహారాన్ని అయితే మీరు పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మకంతో చేసుకోండి. ఇంకా చెప్పుకోవాలంటే మీ కుటుంబంలో ఎవరైనా ఈ పరిహారాన్ని చేస్తున్నా చేసినా కానీ ఇంతకుముందు ఖచ్చితంగా కామెంట్ అయితే ఇవ్వండి నాకు. దీనిని మన పెద్దలు మన జీవన విధానంలో ఒక భాగంగా చేసేసారు. గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు అలానే దానివల్ల పనులు అనేటివి సరిగ్గా అవ్వనప్పుడు ఈ విధానాన్ని చేసేవారు. వాళ్ళు చేసిన తర్వాత ఆ పనిలో వాళ్ళు విజయం సాధించేవారు. మరి ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను. ఇక్కడ ప్రతి పని అంటే ఏంటంటే అది వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా ఒక విషయం ఉంటుందండి. ఆ విషయంలో మీకు విజయం లభించాలి, అపజయం అనేది రాకుండా ఉండాలి మీకు. అప్పుడు ఈ పరిహారం చేసుకోవాలండి. పెద్దగా డబ్బు అనేది ఖర్చు అయ్యేది కాదు, ఇంట్లో ఉండే పదార్థంతోనే చేసుకునేది. మరి ఎలా చేయాలనేది చెప్తానండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, ఇంకా వీడియోకి లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి ఎన్నో సమస్యల మీద పరిహారాలు చాలానే ఉన్నాయండి మన ఛానల్లో. మీ యొక్క సమస్య మీద అంటే మన ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి చూడండి. చూసి మీకు నచ్చిన పరిహారాన్ని విశ్వాసంతో నమ్మకంతో చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. అలానే మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్ చేసుకోండి. వీడియోనైతే మీరు ఆఖరి వరకు చూడండి, లేదంటే మీకు మళ్ళీ కన్ఫ్యూజన్ వస్తుందండి, మళ్ళీ మీరు సరిగ్గా చేయలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆఖరి వరకు చూడండి. ఇక పరిహారం మాటకు వెళదాము. మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద వెళుతున్నారు అంటే అది వ్యాపారం కావచ్చు, ఒక ల్యాండ్ విషయం కొనుక్కోవడానికి కావచ్చు, లేదంటే ఒక భూమి కొనుక్కోవడానికి, లేదంటే వ్యాపార డీలింగ్స్ అవ్వడానికి కానీ వెళుతున్నారు. ఆ పని అనేది దీర్ఘకాలికంగా అవ్వకుండా ఉన్నప్పుడు మీరు ఈ విధానాన్ని చేసి చూడండి. ఈ పరిహారం చాలా తేలిగ్గా ఉంటుందండి. ఎలాంటి నియమ నిబంధనలు అనేటివి లేని పరిహారం ఇది. ఈ పరిహారం విషయంలో చూసుకుంటే ఎలాంటి పూజ ఉండదు, యంత్రం ఉండదు, జపించాల్సిన మంత్రం అంటూ ఏది ఉండదండి. పరిహారాన్ని అందరూ చేసుకోవచ్చు, అలానే అన్ని రాశుల వారు కూడా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సింది మేషరాశి, సింహరాశి వారు వీరి పరిహారాన్ని చేయడం వల్ల అత్యంత ఫలితాన్ని పొందుతారండి. ఇకపోతే తొమ్మిదవ తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, ఇరవై ఏడవ తారీఖున, పదవ తారీఖున పుట్టిన వారు కానీ ఎవరైనా సరే వీళ్ళల్లో వారు ఏదైనా ఒక పని చేసినప్పుడు ఒక పట్టాననేది ఆ పని అనేది అవ్వదు. అలాంటి వారికైతే పరిహారం బాగా యోగిస్తుంది. ఎంత ప్రభావవంతంగా పనిచేస్తుందంటే అది అనుకోని విధంగా కూడా మనకు సహాయం చేస్తుంది. ఇంకా ఈ పరిహారాన్ని ఎవరెవరు చేయొచ్చంటే ఉద్యోగానికి వెళుతున్నప్పుడు, ఇంకా మీకు రావాల్సిన డబ్బులు మీరు తీసుకోవడానికి వెళుతున్నప్పుడు, శుభకార్యాల గురించి మాట్లాడడానికి వెళుతున్నప్పుడు, బిజినెస్ డీల్స్ మాట్లాడడానికి మీరు వెళుతున్నప్పుడు కానీ, ఒక్క రకంగా చెప్పాలంటే మీరు అనుకున్న ప్రతి పని కూడా పూర్తి కావాలంటే పరిహారాన్ని మీరు చేయొచ్చండి. ఇక దీనినైతే ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. అయితే మీరు నెలసరి సమయంలో ఉన్నా కానీ చేసుకోవచ్చండి ఈ పరిహారం. ఎలాంటి నియమ నిబంధనలు లేని పరిహారం. మరి తెలుసుకున్నారు కదండి ఈ పరిహారాన్ని ఏ విషయం మీద చేసుకోవాలి అనేది. ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలంటూ ఒకసారి చూసేద్దాం. ఈ పరిహారానికి బెల్లం కావాలండి. చూస్తున్నారు కదా, బెల్లం తీసుకోండి. అలానే కర్పూరము, ఇది ముద్ద కర్పూరం అయినా సరే తీసుకోవచ్చు, లేదంటే మామూలుగా పచ్చ కర్పూరమైనా తీసుకోవచ్చు. కర్పూరం తీసుకోండి. ఇక ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం రోజున మొదలుపెట్టి వరుసగా ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలండి. ఇక్కడ మీరు ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని మీద వెళుతున్నారు, అప్పుడు చేసుకోవచ్చండి. ఆ పనికి ముందు చేయొచ్చు. లేదంటే మీరు కంటిన్యూగా ఏదైనా ఒక వ్యాపారం విషయం మీద వెళుతున్నారు, ప్రతిరోజు వెళుతున్నారు, అప్పుడు మీరు కంటిన్యూగా ఇరవై ఒక్క రోజుల పాటు చేయండి. అప్పుడు ఈ ప్రభావం మీకు బాగా తెలుస్తుందండి. ఇక మీరు మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళే ముందు, అంటే ఏదైనా ఒక పని మీద మీరు బయటకు వెళ్తున్నారు కదండి, అప్పుడు మీరు వెళ్ళే ముందు ఏం చేస్తారంటే ఇంటి హాల్లో, మీ ఇంటి హాల్లో ఒక చిన్న ప్లేట్ కానీ లేదంటే కర్పూర హారతి ఇచ్చేది ఇలాంటిది ఉంటుంది కదండి, దీన్ని తీసుకొని సరిపోతుంది. తీసుకొని మీ ఇంటి హాలు మధ్యలో పెట్టి దాంట్లో ఈ కర్పూరాన్ని పెట్టి, ఈ మాత్రం చాలండి, ఎక్కువ అవసరం లేదండి, ఈ మాత్రం పెట్టేయండి. పెట్టేసి వెలిగించండి. అయితే మీరు ఉదయం వెళుతున్నా, మధ్యాహ్నం వెళుతున్నా, సాయంత్రం వెళుతున్నా, మీరు బయటకు వెళుతున్నారు మీ పని మీద, ఎప్పుడైనా సరేనండి ఈ విధానాన్ని చేసుకోవచ్చు. ఈ విధంగా చేసేసారు, ఆ కర్పూరం అనేది పూర్తిగా కొండెక్కిపోయింది. తర్వాత మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఏదైతే మీరు తీసుకువెళ్ళవలసిన వస్తువులు ఉంటాయో, అంటే మీతో పాటు బ్యాగ్ కానీ ఏదైనా సరే మీతో పాటు తీసుకువెళ్ళవలసినవి ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా మీరు ముందుగానే రెడీ చేసేసుకుని ఈ విధంగా కర్పూర హారతి చేసిన తర్వాత మీరు బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళిన తర్వాత మీరు వెనక్కి తిరిగి అయితే రాకూడదండి. అయ్యో అది మర్చిపోయాను, ఇది మర్చిపోయానని తిరిగి ఇంటికి మాత్రం రాకూడదండి. మీరు అన్నీ కూడా సిద్ధం చేసుకుని మీరు బయటికి వెళ్ళండి. ఇక్కడ మరొక విషయం అండి, మీరు ఏదైతే కర్పూర హారతి ఇచ్చి వెలిగిస్తారు కదండి, వెలిగించిన తర్వాత ఆ కర్పూరం అనేది కొండెక్కిపోతుంది. ఇక మీరు మీ పర్సు కానీ ఏదైతే తీసుకువెళ్ళాల్సిన వస్తువులు ఉన్నాయి కదండి, మీతో పాటు మీరు తీసుకు వెళ్ళేటప్పుడు మీరు ముందుగా ఒక రెండు బెల్లం ముక్కలు తీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఈ మాత్రం చాలండి. రెండు బెల్లం ముక్కలు తీసుకోండి. అయితే మీరు గుమ్మం దాటి వెళ్ళే ముందుగానే మీరు ఒక బెల్లం ముక్కని మీ నోట్లో వేసేసుకోండి.
తర్వాత ఈ రెండవ ముక్కు ఉంది కదండి, ఇది దీన్ని మీరు మీ ఇంటి గుమ్మం దాటి మీ ఇంటి గుమ్మం దాటి మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీ కుడి చేతి వైపున మీ కుడి చేతి వైపున ఈ బెల్లం ముక్కని మీ గుమ్మం దగ్గర పెట్టేసి మీరు బయటికి వెళ్ళిపోవాలి. అంటే మీ ఇంట్లో నుంచి మీరు బయటికి వెళ్ళే ముందు ఒక బెల్లం ముక్కని నోట్లో పెట్టుకోండి, అంటే తినేసేయండి, తింటూ వెళ్ళండి. ఇక బయటికి అడుగు పెట్టేసిన తర్వాత ఆ పక్కన పెట్టేసి గుమ్మం పక్కన కుడివైపున, ఆ తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. ఇక బయటంతా కూడా పని చూసేసుకున్న తర్వాత ఒక గంటకో రెండు గంటలకో లేదంటే సాయంత్రానికో ఏదో ఒక సమయానికి మీరు ఇంటికి వచ్చేస్తారు. ఆ వచ్చినప్పుడు ఆ బెల్లం ముక్క ఉంటుంది కదండి గుమ్మం దగ్గర, దానిని తీసేసి ఏదైనా ఒక డస్ట్బిన్లో వేసేయండి. ఒకవేళ ఆ బెల్లం మొక్కని చీమలు తిన్నాయనుకోండి, ఏం పర్వాలేదండి, ఎలాంటి ఇబ్బంది లేదు, మంచిదే అట్లా తిన్నా కానీ. ఇలా మీరు ఒక ఇరవై ఒక్క రోజుల పాటు చేయండి. చాలా వరకు పళ్ళు ఆగిపోయి ఆ పళ్ళు కాటం లేదు అన్నవారు ఇరవై ఒక్క రోజుల పాటు చేయండి, ఖచ్చితంగా మార్పులు అయితే కనపడతాయండి. ఏదైతే మీరు ప్రతిరోజు ఆ పని మీద వెళుతున్నారో ఈ విధంగా చేసుకోవడం వల్ల ఆ పని మీద మీకు ఒక ప్రేరణ అనేది కలుగుతుంది, ఒక ప్రాకృతికమైన శక్తి అనేది మీకు సహాయం చేస్తుంది. ఇక్కడ ఈ విధానం చాలామందికి తెలిసిందే. వెళ్ళేటప్పుడు చాలామంది చూడండి నోట్లో స్వీట్ వేసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ చూసుకుంటే మన పెద్దలు మనకి ఇచ్చిన అద్భుతమైన పరిహారం అండి ఇది. దీనివల్ల ఏవైతే ఆటంకాలు ఉన్నాయో మీకు ఆ ఆటంకాలు అనేటివి మీకు కలగకుండా మీకు సహాయం చేస్తుంది పరిహారం. ఇక మీలో కొంతమంది అనొచ్చు, మేము ఆన్లైన్లో బిజినెస్ చేస్తామండి, అలానే ఇంట్లో కూర్చొని మేము వర్క్ చేస్తామండి, మరి మరి మా పరిస్థితి ఏంటండి అని అంటారేమో. ఇక్కడ ఒక చిన్న విధానం ఉందండి, అది చెప్తాను, ఆ విధంగా చేసుకోండి. ఏదైతే మీ యొక్క వ్యాపారం మీద అవతల వారితో డీల్స్ మాట్లాడే ముందు మీరు ఏం చేస్తారంటే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఆ డీల్స్ మాట్లాడే ముందు మీరు కర్పూరాన్ని వెలిగించి గుమ్మం ముందు ఇందాక చెప్పిన విధంగా అవన్నీ కూడా పెట్టేసి మీరు బయటికి వెళ్ళిపోండి. అక్కడ సెల్ ఫోన్లో కానీ ఎవరితో అయినా సరే మీరు డీల్స్ మాట్లాడతారు కదండి, అలా మీరు బయటికి వెళ్ళి మాట్లాడడానికి వెళతారు. వాళ్ళతో మాట్లాడేసేసి ఆ తర్వాత మీరు ఇంటికి వచ్చి మీ పని చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఫోన్లో మాట్లాడినా లేదంటే అవతల వ్యక్తితో ఆ డీల్స్ మాట్లాడడానికి మీరు బయటికి వెళ్ళినా ఆ పని చూసుకొని తిరిగి ఇంటికి వచ్చేసేయండి. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఎవరైనా చేసుకోవచ్చు, ఎలాంటి వ్యాపారస్తులైనా సరే ఏ విషయం మీదైనా సరే చేసుకోవచ్చండి. అద్భుతమైన పరిహారం అండి ఇది, తక్కువ చాలా శక్తివంతమైన పరిహారం అండి. మన పూర్వీకులు చాలామంది చేసేవారండి, ఇప్పుడు కూడా చాలామంది చేస్తున్నారండి. మీలో కొంతమందికి కూడా తెలిసి ఉండొచ్చు ఈ పరిహారం విషయం మీద. మీలో ఎంతమందికి తెలుసు అన్నది కూడా కింద కామెంట్ ఇవ్వండి. అలానే మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.